Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే నా బుక్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఇండియన్ హిస్టరీ నేను నోట్ మేకింగ్ అనేది చేసుకుంటాను. నా దగ్గర ఆల్రెడీ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ఒక బుక్ ఉంది. ఆ బుక్ చ చదివితే కనుక డైరెక్ట్గా మనమే చదివితే నాకు అంత అర్థం కాలేదన్నమాట. అంటే direct question answer question answer అలా ఉంటాయి కదా, డైరెక్ట్ ఏదైనా బుక్ తీసుకుంటే. సో నాకు అంతగా అర్థం కాలేదు. అయితే నేను నెక్స్ట్ తర్వాత ఏం చేశానంటే ఎట్లయినా క్లాసెస్ వినాల్సిందే ఖచ్చితంగా, హిస్టరీ అంటే ఖచ్చితంగా క్లాసెస్ వినాల్సిందే అని నేను క్లాసెస్ వినడం స్టార్ట్ చేశాను. సో ఎలాగో క్లాసెస్ వింటున్నాం కదా, మనం డైరెక్ట్ నోట్ మేకింగ్ చేసుకుందాం క్లాసెస్ వింటూ అని నోట్ మేకింగ్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఏమైనా మిస్ అయిన పాయింట్స్ ఉన్నాయా అని చెక్ చేసుకుంటే అప్పుడు ఆ బుక్ అనేది నాకు ప్రాపర్గా అర్థం అవడం జరిగింది. సో ఇక్కడ డిఫరెన్స్ ఎక్కడొచ్చిందంటే క్లాస్ విన్న తర్వాత నువ్వు ఆ బుక్ని చూస్తే కనుక అప్పుడు అర్థమవుతుంది, క్లాస్ వినకముందే ఆ బుక్ని చూస్తే కనుక మనకేమీ అర్థం కాదు కదా, నాలెడ్జ్ అనేది ఏమీ ఉండదు. సో ఆ విధంగా నేను ఇండియన్ హిస్టరీ కోసం బుక్ అనేది రెడీ చేసుకోవడం స్టార్ట్ చేసినాను. సో టోటల్గా సిలబస్ అయితే ఫస్ట్ రాయడం స్టార్ట్ చేసుకున్నాను. సో సిలబస్ ఏముంటుంది ఇండియన్ హిస్టరీ అనగానే టోటల్ సిలబస్ ఏముంటుందని మొత్తంగా ఒక పేజ్లో అనేది రాసుకోవడం చేశాను. ప్రాచీన భారతదేశ చరిత్ర, దక్షిణ భారతదేశ చరిత్ర అండ్ మధ్యయుగ భారతదేశ చరిత్ర, నెక్స్ట్ ఆధునిక భారతదేశ చరిత్ర. సో టోటల్గా సిలబస్ ఏంది అనేది ఒకసారి రాసుకుంటే చూద్దామని టోటల్గా సిలబస్ అనేది రాయడం స్టార్ట్ చేశాను. తర్వాత ఇక ఎవ్రీ క్లాస్ విన్నప్పుడు ఇక నోట్ మేకింగ్ ఖచ్చితంగా చేసుకునేదాన్ని. ఎందుకంటే ఇక ఆ బుక్ని ఫాలో అయినా ఫాలో అవ్వకపోయినా నాకు ఒక ఒక ఓన్గా బుక్ ఉండాలి ఖచ్చితంగా. అంటే మనం హ్యాండ్తో రాసుకుంటే ఇంకా కొంచెం రివిజన్ చేసేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది కదా. సో అందుకని ఇక నేను నోట్ మేకింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇలా రాస్తూ రాస్తూ అన్ని చాప్టర్స్ ఎక్కడ సింధు నాగరికత, సో క్లాస్ వినడం, నోట్స్ అనేది మేక్ చేసుకోవడం, క్లాస్ వినడం ఇట్లనే చేసిన. సో సిలబస్ అనేది ఆల్మోస్ట్ టోటల్గా కవర్ చేశాను. సో ఈ నోట్ మేకింగ్ చేసుకున్న తర్వాత ఆ బుక్ ఏదైతే రిఫరెన్స్ బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ చూస్తే అప్పుడు అర్థమవుతుంది, ఓ ఇది ఇలాగా ఇలాగా అని అప్పుడు అర్థమయ్యేది అవ్వడం జరిగింది. సో అందుకే నోట్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకేంటంటే మన ఛానల్ చూసేవాళ్ళు నోట్ మేకింగ్ చేసుకుంటున్నారు కదా సిస్, వీడియో అది పీడిఎఫ్ పెట్టండి ప్లీజ్ అని. సో ఒకసారి మీకు కూడా చూపించుదామని వీడియో అయితే తీస్తున్నాను. సో ఎవరికైనా ప్లీజ్ కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి, నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీకు మళ్ళీ ప్రామిస్ ఇచ్చేసి పెట్టకపోతే మళ్ళీ ఫీల్ అవుతారు కదా. సో కావాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను పెట్టడానికైతే ట్రై చేస్తాను. అండ్ ఫస్ట్ నుంచి పెట్టాలా లేకపోతే ఏమైనా స్పెసిఫిక్గా చాప్టర్స్ అనేవి మీకు కావాలి అంటే చెప్పండి, నేను పెడతాను. సో ఇదండి ఫ్రెండ్స్ నా Indian history note making book అన్నమాట. సో కంప్లీట్గా ఈ ఈ బుక్ ఎలా మేక్ చేశానంటే మొత్తం క్లాసెస్ వినే నేను నోట్ మేకింగ్ అనేది చేసుకున్నాను. ఈ టోటల్ మీరు చూస్తున్న బుక్ మొత్తం నేను క్లాసెస్ వినే నోట్ మేకింగ్ అనేది చేసుకున్నాను. తర్వాత కనుక బుక్ చదివితే ఈజీగా మనకు అర్థమవుతుంది. సో హిస్టరీ ఖచ్చితంగా మనం క్లాసెస్ వినాల్సిందే, ఎందుకంటే లెక్చరర్స్ చెప్పేది చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. వాళ్ళు ఒక హిస్టరీని ఒక స్టోరీ లాగా చెప్తారు. అదే బుక్ చదువుకుంటే కనుక మీకు ఆ స్టోరీ అంతా ఉండదు. జస్ట్ వీరిని ఏ ఏ రాజు ఏ రాజు పైకి యుద్ధానికి వెళ్ళాడు, ఫలితంగా ఏ ఏ ప్రాంతాలను ఆక్రమించాడు అట్లానే అడుగుతారు. కానీ దానికి కారణాలు ఏంటి, ఏ కారణాల చేత యుద్ధం జరిగింది అలాంటివి బుక్లో ఉండవు కదా టోటల్గా. సో హిస్టరీ అంటే క్లాసెస్ వినడానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ఇది నాది నా ఇండియన్ హిస్టరీ నోట్ మేకింగ్ notes. ఇదంతా క్లాసెస్ వినే నోట్ మేకింగ్ చేసుకున్నాను. మౌర్య సామ్రాజ్యం టోటల్గా ఈజీగా అర్థం అవడానికి, మళ్ళీ ఈ ఎన్ని ఎగ్జామ్స్ వచ్చినా కూడా ఇదే ఓన్లీ రిఫరెన్స్ బుక్ ఇదే ఉండాలని ఈ ఒక్క బుక్కే పట్టుకున్నాను. ఇక రివిజన్కి ఇదే టోటల్గా ఓన్లీ వన్ బుక్ అన్నమాట. సో మీకు కావాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఇవ్వడానికి ట్రై చేస్తాను టెలిగ్రామ్ ఛానల్లో. Thank you for watching. Bye bye.